వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. కోరిక నెరవేరు ఫలసిద్ధి కొరకు నేను నమస్కరిస్తున్నాను. అర్ధచంద్రుని శిరస్సుపై ధరించి వృషభంపై ఆసీనురాలై త్రిశూలాన్ని చేతపట్టుకుని కీర్తివంతురాలైన శైలపుత్రీదేవిని పూజిస్తున్నాను. sailaputridevi పుట్టుక కథ అత్యంత విశిష్టమైనది, గొప్ప తత్వజ్ఞానాన్ని బోధించేది. ఈ కథ మనకు శివపురాణం, దేవీ భాగవతం, మార్కండేయ పురాణం వంటి అనేక పురాణాలలో వివరంగా చెప్పబడింది. ప్రారంభంలో బ్రహ్మదేవుడు సృష్టి కోసం తొమ్మిది మంది ప్రజాపతులను సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. దక్షుడు మానసపుత్రికలను సృష్టించాడు. వారిలో సతీదేవి ఒకరు. సతీదేవి పుట్టుకతోనే దివ్యశక్తులు కలిగి ఉండేది. ఆమె బాల్యం నుండే శివభక్తితో మునిగి తేలేది. సతీదేవి యుక్త వయసు వచ్చినప్పుడు దక్షుడు ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. అయితే సతీదేవి మనసు మాత్రం శివుని వైపే ఉండేది. శివుడు యోగి రూపంలో స్వయంవరానికి వచ్చి సతీదేవిని వివాహమాడాడు. ఈ సన్నివేశం స్కందపురాణంలో చక్కగా వర్ణించబడింది. కొంతకాలం తర్వాత దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించాడు. ఈ యజ్ఞానికి అతడు అందరూ దేవతలను ఆహ్వానించాడు. కానీ శివుడిని మరియు సతీదేవిని మాత్రం పిలవలేదు. ఇది శివపురాణంలో వివరంగా చెప్పబడింది. సతీదేవి తన తండ్రి నిర్వహిస్తున్న యజ్ఞానికి వెళ్ళాలని నిశ్చయించుకుంది. శివుడు ఆమెను వారించినప్పటికీ ఆమె వినలేదు. ఇక్కడ మనం వేదాలలో చెప్పబడిన మాతృదేవోభవ పితృదేవోభవ అనే సూక్తిని గుర్తు చేసుకోవాలి. తల్లిదండ్రులను దైవంగా భావించాలని ఈ సూక్తి చెబుతుంది. సతీదేవి తన తండ్రిని చూడాలనే కోరిక ఈ సూక్తికి అనుగుణంగానే ఉంది. సతీదేవి యజ్ఞశాలకు చేరుకున్నప్పుడు దక్షుడు ఆమెను అవమానించాడు. అంతేకాకుండా శివుడిని నిందించాడు. ఇది సతీదేవికి భరించలేని అవమానంగా అనిపించింది. ఆమె తన భర్త గౌరవాన్ని కాపాడటానికి యోగాగ్నిలో తన దేహాన్ని త్యజించింది. ఈ సంఘటన మనకు భర్తృహరి సుభాషితంలో చెప్పబడింది. భర్తృకీర్తిం యా న రక్షిత సా కా నామ పతివ్రత. భర్త కీర్తిని రక్షించని స్త్రీ పతివ్రత ఎలా అవుతుంది అనే సూక్తిని గుర్తు చేస్తుంది. సతీదేవి మరణవార్త విని శివుడు కోపోద్రిక్తుడయ్యాడు. ఆయన తన జటాజూటం నుండి వీరభద్రుడిని సృష్టించి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయమని ఆదేశించాడు. వీరభద్రుడు యజ్ఞాన్ని నాశనం చేసి దక్షుని శిరస్సును ఛేదించాడు. శివుడు సతీదేవి నిర్జీవ దేహాన్ని భుజాన వేసుకుని విలపిస్తూ భూమిపై సంచరించసాగాడు. ఈ దృశ్యాన్ని చూసి చలించిపోయిన విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సతీదేవి దేహాన్ని ముక్కలుగా చేశాడు. ఆ ముక్కలు భూమిపై పడిన చోటల్లా శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. ఈ కథ కాళికా పురాణంలో వివరంగా చెప్పబడింది. సతీదేవి తన తపస్సు ఫలితంగా మరుజన్మలో హిమవంతుని కూతురుగా జన్మించింది. హిమాలయ పర్వతరాజు కుమార్తె కావడం వల్ల ఆమెకు శైలపుత్రి అనే పేరు వచ్చింది.
ఈ జన్మలో కూడా ఆమె శివుని కోసం కఠోర తపస్సు చేసింది. శైలపుత్రి రూపంలో ఆమె చేసిన తపస్సు గురించి శివపురాణంలో చక్కని వర్ణన ఉంది. ఆమె ఎంత కఠినమైన తపస్సు చేసిందంటే చలికాలంలో నీటిలో నిలబడి తపస్సు చేసేది, వేసవిలో అగ్నిజ్వాలల మధ్య కూర్చుని తపస్సు చేసేది. ఈ తపస్సుకు మెచ్చి శివుడు ఆమెను వివాహమాడాడు. శైలపుత్రి దేవి స్వరూపం అత్యంత సుందరమైనది, శక్తివంతమైనది. ఆమె వృషభంపై ఆసీనురాలై ఉంటుంది. కుడి చేతిలో త్రిశూలాన్ని, ఎడమ చేతిలో తామర పువ్వును ధరిస్తుంది. ఆమె శిరస్సుపై అర్ధచంద్రుడు అలంకారంగా ఉంటాడు. ఈ ప్రతీకలన్నీ లోతైన అర్థాన్ని కలిగి ఉంటాయి. వృషభం అనేది స్థిరత్వానికి, ధర్మానికి ప్రతీక. మన జీవితంలో నైతిక విలువలను పాటించాలని బోధిస్తుంది. త్రిశూలం అనేది మూడు గుణాలను సూచిస్తుంది: సత్వ, రజో, తమో గుణాలను. వీటిని సమతుల్యంగా ఉంచుకోవాలని తెలియజేస్తుంది. తామర పువ్వు పవిత్రతకు, సృజనాత్మకతకు చిహ్నం. మన మనస్సును, హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోవాలని బోధిస్తుంది. అర్ధచంద్రుడు మనస్సును, భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి ప్రతీక. sailaputridevi అత్యంత శక్తివంతమైన దేవత. ఆమె భక్తుల కోరికలను తీర్చే కల్పవల్లి. ఆమె అనుగ్రహం పొందిన వారికి జీవితంలో ఎన్నో మంచి ఫలితాలు లభిస్తాయి. శైలపుత్రీదేవిని ఆరాధించడం వల్ల మానసిక దృఢత్వం పెరుగుతుంది, కష్టాలను ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. ఆమె అనుగ్రహంతో శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు, అన్యోత అన్యోన్యతలు పెరుగుతాయి. ఆమె భక్తులకు ఆధ్యాత్మిక మార్గంలో ప్రగతి కలుగుతుంది. ధన సమృద్ధి, ఐశ్వర్యం లభిస్తాయి. శ్రీమాత్రే నమః.